జగిత్యాల జిల్లా కేంద్రంలోని వివేకానంద మినీ స్టేడియంలో గల వాకర్స్ అసోసియేషన్స్ వారు ఈ రోజు వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జగిత్యాల బల్దియా చైర్మన్ శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్ పాల్గొని చెట్లను నాటారు.
జగిత్యాల పట్టణ వివేకానంద స్టేడియంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవం కార్యక్రమం మున్సిపల్ పక్షాన మరియు వాకర్స్ అసోసియేషన్ పక్షాన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నాతో పాటు చేసిన పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడువాల జ్యోతి గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్ నవీన్ గారికి, కౌన్సిలర్స్కు, అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారికి, సభ్యులకు, మాజీ అధ్యక్షులకు, మా మహిళా సోదరి సోదరులు మెప్మా సోదరులకు, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది శ్రీకాంత్ గారు, శానిటేషన్ మరియు హరితహారంకి సంబంధించిన సిబ్బంది అందరికీ, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. జూలై ఈ రెండో వారంలో వన మహోత్సవం ఎక్కడ అక్కడ అవకాశం ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని గ్రామాలలో, కొన్ని మండలాలలో ప్రారంభమైంది. ఈ పట్టణంలో కూడా కొన్ని చోట్ల చేశారు. ఈరోజు జగిత్యాల వివేకానంద స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మిత్రులు గౌతమ్ రెడ్డి గారు అధ్యక్షులు మరియు వారి సహచర బృందం, మాజీ అధ్యక్షులు, వాకర్స్, అదేవిధంగా చైర్మన్ గారు, స్థానిక కౌన్సిలర్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి చెట్లు పెట్టడం అనేది చాలా చాలా ముఖ్యం. భారతదేశం ఒకప్పుడు అన్ని రకాలుగా సమతుల్యమైన వాతావరణం ఉన్న దేశాలలో భారతదేశం ఒకటి. దాదాపు 33% అటవీ సంపద ఉండే. రాను రాను నిర్లక్ష్యానికి గురై అది ఏ 12-13% పడిపోయి అట్లే అట్లే అట్లా కాదు మురేష్, అట్లా కాదు, అట్లా కాదు. మీ దేశం మన దేశం మంచిగా షాక్ వస్తుంది అంటుంది, హార్ట్ అటాక్ అట్లా కదా అయినే
వెనకది రానే వైడ్ వస్తుంది. ఏ కెమెరా?
అశోకన్న కొంచెం.
అశోక్ అన్న చోట కెమెరామ్యాన్.
సపోర్ట్ చేద్దాం. ఏమమ్మా మాట్లాడతాను, మాట్లాడండి కాదమ్మా, చెప్పుదమ్మా, చెప్పు కాదు. చాలా డిపార్ట్మెంట్
అని జరుగు మేను.
అన్న కొద్దిగా పక్క జరే.
ఏ ఫోన్ వెనకరా.
అరే.
మినీ స్టేడియంలో ఈరోజు మినీ స్టేడియంలో ఈ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసిన, అట్లాగే ఈరోజు వన మహోత్సవ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం ఈరోజు మేము నిర్వహించుకోవడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల మొక్కలు నాటాలని చెప్పేసి మాకు గైడ్లైన్స్ రావడం జరిగింది. 2 లక్షల మొక్కలతో పాటు ప్రతి ఇంటికి 6 మొక్కలతో పాటు ఇంకా నాటడం కూడా జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మక ఈ యొక్క వన మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ముందడికి వచ్చి మొక్కలు నాటేలా చూసుకోవాలి. ఎందుకంటే ఊరు పచ్చగా ఉంటే మనం బాగుంటాం. ఊరు పచ్చగా ఉండాలి, ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి, మన ఆరోగ్యం బాగుండాలి. మొక్కలు నాటడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందడికి రావాలి, మొక్కలు నాటాలి. అట్లాగే మొక్కలు నాటడమే కాకుండా అందరూ దాన్ని సంరక్షించుకోవడానికి కూడా చూడాలి. ఎవరైతే మొక్కలు నాటుతారో వాళ్ళు కూడా ఈ మొక్కల్ని సంరక్షించాలి. అలాగే అధికారులకు కూడా ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ మొక్కల్ని సంరక్షించాలని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, నాయకులకు, కౌన్సిలర్లకు, ఇక్కడ వాకర్ అసోసియేషన్ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
కార్యక్రమం మున్సిపల్ పక్షాన మరియు ఈ రెండో వారంలో వన మహోత్సవం ఎక్కడ అక్కడ అవకాశం ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని గ్రామాలు.